హైదరాబాద్ దుండిగల్ పీఎస్ పరిధిలో దారుణం చోటు చేసుకుంది. వినాయక నిమజ్జనానికి వెళ్లి చెరువులో గల్లంతై తండ్రి కుమారుడు మృతి చెందారు. దుండిగల్కు చెందిన శ్రీనివాస్ ట్రాలీ ఆటోలో కూరగాయలు విక్రయిస్తూ జీవనం సాగిస్తున్నాడు. శ్రీనివాస్కు ముగ్గురు సంతానం. ఆటోలో వినాయకుడిని తరలించేందుకు కిరాయి మాట్లాడుకుని పెద్ద కుమారుడు జాన్ వెస్లీని వెంట తీసుకువెళ్లాడు. మోతీ చెరువులో నిమజ్జనం చేసి ఆటోను వెనక్కి తిప్పుతూ ఉండగా ఆటో చెరువులోకి దూసుకు వెళ్లింది. తండ్రి కుమారుడు ఇంటికి రాకపోవడంతో అనుమానం వచ్చి చెరువు దగ్గరకు వెళ్లి వెతికారు. సమాచారం అందుకున్న పోలీసులు, డీఆర్ఎఫ్ సిబ్బంది చెరువులో మూడు గంటలుగా గాలించి ఇద్దరి మృతదేహాలను బయటకు తీశారు. ఆటో డోరు తెరుచుకోకపోవడంతో నీటిలో మునిగి ఊపిరాడక ప్రాణాలు కోల్పోయారని నిర్ధారించారు. నిమజ్జనానికి కనీస ఏర్పాట్లు చేయకపోవడం వల్లనే ప్రమాదం జరిగిందని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం గాంధీ ఆసుపత్రికి తరలించారు.
చెరువులో పడి తండ్రి కొడుకు ప్రాణం కోల్పోవడం బాధాకరం. భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి తరపున అధికారులను ఇందుకే మేము పలుమార్లు కలిసినాం. ఏర్పాట్లు చేయమని రెండు మూడు చెరువుల దగ్గరుండి మేము సూచనలు చేయడం జరిగింది. ఇక్కడ ఏర్పాట్లు చూస్తే కొంతవరకు ఏదైతే కమిషనర్ గారి నిర్లక్ష్యం ఏర్పాట్ల విషయంలో కనిపిస్తుంది. బారికేడ్లుంటే బ్రతికే అవకాశం ఉండే అవకాశం ఉండదు కాబట్టి కలెక్టర్ గారిని మేము విన్నవించేది ఏంటంటే వాళ్ళ కుటుంబానికి ఐదు లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించాలని, వాళ్ళ కుటుంబం ఏదైతే కూరగాయలు అమ్ముకొని బ్రతికే వాళ్ళు కాబట్టి వాళ్ళకు ఉపాధి కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.